ఇది నా ఇల్లగా మా ఇంట్లోనే ఉన్నాను హైదరాబాద్లో ఉన్నాను సో నేను విన్నాను పొద్దున్నీ నాకు ఫోన్లు రావడం జరిగింది నేను కూడా వీడియో క్లిప్ చూశాను మన మీడియా మిత్రులు చాలామంది నన్ను అడిగి క్లారిఫై చేసుకున్నారు వాళ్ళ దాంట్లో రాలేదు నాకు తెలిసి చాలా ఇట్లా శ్రీకాంత్ ఇలా బెంగళూరులో రేవుపాటికి వెళ్ళాడు హేమ వెళ్ళింది ఈ టైప్లో ఏ వచ్చినాయి లేదా నాకు నాకు నవ్వొచ్చింది ఇంట్లో వాళ్ళంతా నవ్వుకున్నాం ఇదేంటిది మొన్నేమో విడాకులు చెప్పిచ్చేసారు నా భార్యతో ఈరోజేమో రేవుపాటీలకు వెళ్ళాడు అని ఇచ్చేసి కానీ ఒకటి వాళ్ళు కొంచెం తొందరపడ్డోలా ఇది లేదనిపించింది ఎందుకంటే వాడెవడో అతను ఎవరో కానీ కొంచెం నాలాగా ఉన్నాడు వాడు కొంచెం ఇలా కప్పుకొని అది గెడ్డం గెడ్డం ఉంది బట్ ఇప్పుడు గెడ్డం నాకు లేదు అని బట్ గెడ్డంతో నా నేనా షాక్ అయినా ఇదేంటిది నాలాగా ఉన్నాడు ఏంటి అని నేనే షాక్ అయ్యాను సో దయచేసి ఎవరు నమ్మొద్దు ఎందుకంటే రేవుపాటీలకి వెళ్ళే కల్చరు నాది కాదు పబ్ కల్చరు మనిషిని కాదు నేను ఒక్కోసారి బర్త్డే పార్టీలకు వెళ్తాము ఒకవేళ తెలియకుండా ఏదైనా వెళ్ళినా ఒక హాఫ్ అన్ అవర్ నుండి వచ్చేస్తాను తప్పితే అటువంటి ఏమీ లేదు రేవపాటి ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు సో దయచేసి ఎవ్వరూ ఈ విషయాన్ని నమ్మద్దు హ్యాపీగా నేను హైదరాబాద్లో ఉన్నాను మా ఇంట్లోనే ఇప్పుడు మా ఇంట్లో నుంచే నేను ఇది చేస్తున్నాను సో దయచేసి మీడియా మిత్రులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే ఏ విషయం కరెక్ట్గా తెలుసుకోకుండా మీరు కూడా తమ్మునైల్స్ పెట్టేసేసి నా బొమ్మ వేసేసి రేవు పార్టీలో పట్టుబడ్డ శ్రీకాంత్ ఈ టైప్లో వేస్తున్నారు కాబట్టి దయచేసి ఎవరు నమ్మొద్దు అది అతను అలాగా ఉన్నాడు అనే ఒక విషయంలో మీరు పొరపాటు పడుకుంటారని నేను నేను అనుకుంటున్నాను దయచేసి అది నేను కాదు థ్యాంక్ యూ ట్వంటీ అన్నీ కూడా నిజంగా కొంతమంది వాళ్ళందరికీ నిజంగా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను నేను కొంతమంది మీడియా మిత్రులు నాకు డైరెక్ట్గా తెలుసు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ లాగా నన్ను ఇచ్చేస్తారు కాబట్టి వాళ్ళందరూ నన్ను డైరెక్ట్గా అడగడం నేను చూసి ఇద్దరు నవ్వుకోవడం వాళ్ళు వాళ్ళ దాంట్లో వేయకుండా చూ చూశారు కొంతమంది వాళ్ళందరూ కూడా నేను థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను దయచేసి నమ్మొద్దు నేను మీ జానీ మాస్టర్ నేను హైదరాబాద్లో మా యూనియన్లో టీఎఫ్టిడిఏ మురాజ్ మాస్టర్ గారు మా యూనియన్ స్థాపించింది ఇది నా క్యాబిన్ షేక్ జానీ షా ప్రెసిడెంట్గా ఇది నా క్యాబిన్ అంటే నా ప్రెసిడెంట్ పోస్ట్కి మా యూనియన్లో ఉంటది నా తమ్ముళ్ళు నా అన్నలు ఉంటారు కదా కొంతమంది రేవు పార్టీలో దొరికానని చెప్పి సంథింగ్ సంథింగ్ ఇంకేదో రేవు పార్టీలో ఉన్నారని చెప్పి అలాంటి ఏం లేదు మా ఎలక్షన్స్ తర్వాత హైదరాబాద్లో మా డాన్సర్స్ యూనియన్లో సో కొన్ని వర్క్స్ ఆగిపోయి ఉంటాయి సో వర్క్స్ అన్నీ చూసుకుంటున్నాను అలానే చాలా మందికి నా ఫ్రెండ్స్ కోలీగ్స్కి బాగా లేకపోతే హాస్పిటల్స్కి వెళ్ళటం జరిగింది సో వాళ్ళని విచారించి వాళ్ళు మంచి చెడు చూసుకోవడానికి వచ్చాను అలానే నిన్న లైవ్ కూడా వచ్చి చాలామంది చూసారలేదు తెలీదు నిన్న నైట్ నేను డైరెక్టర్స్ డే మన డైరెక్టర్స్ గురించి అందరు కలిసి ఒక ఫండ్ రేజ్ అని చెప్పి ఒక షో చేశారు ఆ షోలో కూడా ఉన్నాను నిన్న నైటే సో అక్కడ కూడా ఎంజాయ్ చేసి వచ్చాము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హాలిడేస్ వచ్చిన తర్వాత పిల్లలకి ఏ చిన్న వాళ్ళు బయటికి తీసుకెళ్ళడానికి కూడా నాకు టైం లేకుండా పార్టీ రేవు పార్టీ అంటున్నారు అసలు మామూలు చాక్లెట్ పార్టీ ఇద్దామన్నా కూడా మా పిల్లలకి టైం లేదు సో జూన్ నాలుగు పార్టీ అనేది జూన్ నాలుగు ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రతి ఇంట్లో పండగ చేసుకుంటారు సో అది పార్టీ అనేది ఓకే సో నవ్ ఐఎమ్ హ్యాపీ నేను ఎక్కడికి పోలేదు నేను బాగున్నాను నేను ఇక్కడే ఉన్నాను మా యూనియన్ లో ఉన్నాను హైదరాబాద్ లో ఉన్నాను థ్యాంక్ యూ సో మచ్ జై జనసేన జై హింద్ గురివింద గింజ తన వెనకున్న మచ్చ చూసుకోదు అన్నట్టుగా నిన్న బెంగళూరు రేవు పార్టీలో దొరికిన హేమక్క చాలా చాలా రకాలుగా ఇండస్ట్రీ వాళ్ళని ఎన్నో రకాలుగా నేనే పెద్ద ముత్తైదువుని అన్నిటికీ నేనే బాధ్యురాల్ని నేనే అందరినీ ఉద్ధరిస్తున్నాను ప్రతి వాటిలో నేనే ఉన్నాను ఆడవాళ్ళకి చాలా చాలా హెల్ప్ చేస్తున్నాను ఇండస్ట్రీ వాళ్ళు అందరూ నా మీదే ఆధారపడ్డారు నేనే దిక్కుని నేను మా అసేషన్ ఎలక్షన్లో కానీ ఎక్కడ కానీ అన్నట్టుగా ఆవిడ ప్రవర్తించే తీరు చూస్తే నిజంగా బయట వాళ్ళు అబ్బో అమ్మో ఈవిడు పెద్దనోరు మాట్లాడకూడదు అనుకునేవాడు ఎవరిని వదలకుండా పిచ్చి పిచ్చిగా అందరినీ ఏదో విధంగా గొడవలు చేస్తున్నా ఆమె చేసినవన్నీ మనం చూసాం మా అసోసియేషన్లో ఆయన శివ శిబాలాజీ అంతకుముందు రాజేంద్ర ప్రసాద్ గారిని అడ్డగించింది నా మీద కేసులు పెట్టానని చెప్పి పోలీస్ స్టేషన్స్కి వెళ్ళింది నన్ను ఏదో ఫ్రెండ్స్తో సరదాగా పేకాడుకుంటే అది ఎవరో పట్టిస్తే అదేదో పెద్ద నేరంలాగా పేకాడావు నువ్వు పేకాడవు కరాటే కళ్యాణ్ నువ్వు ఏం చేసావు అని మాట్లాడిన హేమక్క నువ్వు నువ్వేం చేసావు ఒక రేవ్ పార్టీలో డ్రగ్స్తో పాటు దొరికావు నువ్వు ఈ శాంపిల్స్ వచ్చిన తర్వాత బెంగళూరు పోలీసులని ఖచ్చితంగా నీకేంటనేది పనిష్మెంట్ ఇస్తారు ఇక్కడైతే ఎలాగూ ఇంకా చాలా పనిష్మెంట్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉండు ఎందుకంటే ఒక మనిషికి ఒక మాట అనే ముందు కర్మ రిటర్న్స్ అంటారు ఎప్పుడైనా మనం చేసిందే మనకు తిరిగి వస్తుందని కాబట్టి ఇక ముందైనా జాగ్రత్తగా నడుచుకో దేవుడు దయవల్ల నీకు ఆ డ్రగ్స్తో ఏ సంబంధం లేకుండా నీకు ఏ శాంపిల్స్లో ఎటువంటిది లేకుండా ఉండాలని నేను మరొక్కసారి దేవుణ్ణి కోరుకుంటున్నాను గుడ్ లక్ ఇంకొకసారి ఎవరి మీద నూర్లు పారేసుకోకుండా ఆడవాళ్ళని అలాగా ఎలాగా అనకుండా ఉంటే బాగుంటుందని నేను కోరుకుంటూ హేమకు అర్థమైంది ఇప్పటికైనా